అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి మరియు డిఎల్ ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, దశల వారీగా పెండింగ్ బిల్లులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులు కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు మధ్యంతర భృతిని డిఏను ప్రకటించండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా దసరా కానుకగా ఐఆర్ మధ్యంతర భృతి అనేది అలాగే డిఏను ప్రభుత్వం ప్రకటించాలని ఏపీ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు భూపతిరాజు రవీంద్ర రాజు అప్పలనాయుడు శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. అదేవిధంగా దశల వారీగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్లులను కూడా ఇతర సమస్యలను కూడా పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలుపుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం పట్ల వీఆర్ఓల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులతో పాటుగా దసరా కానుకగా మధ్యంతర భృతిని 30% వరకు ప్రకటించాల్సిన సమయం వచ్చిందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. సో ఖచ్చితంగా పీఆర్సీ అనేది లేట్ అవుతుంది కాబట్టి ఈలోగా మధ్యంతర భృతిని ఇచ్చి మమ్మల్ని కన్సిడర్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను కూడా ప్రభుత్వం విడుదల చేయాల్సి అయితే ఉంది. సో సుమారుగా 25,000 కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయండి ప్రభుత్వ ఉద్యోగులకి చెల్లించాల్సినవి. ఇవన్నీ కూడా దశల వారీగా షెడ్యూల్ రిలీజ్ చేసి దాని ప్రకారంగా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. సో ఇప్పుడిప్పుడు ఉద్యోగులందరికీ కూడా సమస్యలు క్లియర్ చేసుకుంటా గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. ఇక ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు అయితే జమ అవుతున్నాయి. సో ఇప్పుడు సెప్టెంబర్ నెల జీతాలకు సంబంధించి అక్టోబర్ 1న జమ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఆర్థిక శాఖ కూడా దీనికి సంబంధించి ప్రాసెస్ను స్టార్ట్ చేసింది. బిల్లులన్నీ కూడా శరవేగంగా కదులుతున్నాయి. జీతాల బిల్లులకు సంబంధించి ప్రాసెస్ అయితే ఆర్బీఐ కుబేర్లో ఉన్నాయండి. సో వన్స్ అప్రూవల్ రాగానే జీతాలు అయితే జమ అవుతాయి. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్లు ఇండెంట్ పెట్టి ఆర్బీఐ దగ్గర వేలం తీసుకుంది కాబట్టి సో తొందరగానే జీతాలు పెన్షన్లు ఉద్యోగులకి అయితే జమ అవుతాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. ఐఆర్ 30% ప్రకటించాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you friends, have next day.